ఈ నడకేంత స్లో మోషన్లో వస్తున్నాడా?
ఎవరు చూడలేదు.
Sir coffee.
Coffee వచ్చే లోపలే.
హలో అంబానీయా? ఓ ముఖేష్ అంబానీయా? ఎన్నిసార్లు చెప్పాలి నాకు ఈ డీల్ ఇంట్రెస్ట్ లేదని? Please don't disturb me. చూడు ముఖేష్, ముందు తమ్ముడు అనిల్తో గొడవ పడ్డం మానే. ఎందుకంటే జీవితంలో డబ్బు కంటే రిలేషనే ముఖ్యం.
అల్లుడు గారు.
Yes, tell me moms.
మీరు లంచ్ చేసే వెళ్ళాలి.
Lunch London, tea Tibet,
Snacks Switzerland, dinner Dubai.
అంత దూరం ఎందుకు, ఒకే చోట తినొచ్చుగా.
అవన్నీ క్యాన్సిల్ చేయండి. సారీ మామ్స్, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, డిన్నర్కి వస్తా.
సార్ సార్ సార్, మీ దగ్గర ఏమన్నా పిఏ పోస్ట్ ఉంటే?
ఉంది, నా పిఏకి పిఏ పోస్ట్.
దీని దగ్గర మావిడ దగ్గరే బెటర్.
బాయ్ ప్రియా.
బాయ్ శివ. పువ్వు మర్చిపోయారు.
నేను పెడతాను.
ఇహా.
ఏంట్రా ఇది?
చెవిలో పువ్వు బాగుంది.
బా.
పాత బస్తీ, పాత బస్తీ.
గొంతులో గరగరా ఉంటే ఫిక్స్ చేసుకోవచ్చు కదా.
లైఫ్ లో రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. నాతో మాట్లాడేటప్పుడు, పోట్లాడేటప్పుడు. అయినా కాసేపులో చచ్చే నీకు కామెడీలేంట్రా?
నేనెందుకు చావాలి?
ఎందుకు బతకాలరా? బియ్యం, పప్పు, ఉప్పు దగ్గర నుంచి పసిపిల్లలు తాగే పాలు వరకు అన్నిట్లో కల్తీ కల్తీ. రోజంతా కష్టపడి 50-100 సంపాదించుకొచ్చి సాయంత్రం సారా తాగుతా ఉంటే దాంట్లోనూ కల్తీ. దానికి కారణం నువ్వేరా. నువ్వు ప్రాణాలతో ఉండకూడదు.
వదిలేస్తా, అన్ని వదిలేస్తా.
అన్నీ వద్దు, నీ ప్రాణాలు వదిలేయ్. కమాన్ ఫ్రెండ్స్, వెళ్ళండి వెళ్ళండి, పొడిచి చంపండి, వెళ్ళండి, కమాన్. ఏంటి కన్ను కొడుతున్నావు?
వాడు మన టీం గురించి ఏమనుకుంటాడు? Come on please go kill him. Come on, మనుషుల్లా బిహేవ్ చేయొద్దు. షిట్, మీకు ఎలా కాదు.
Laptop.
Come on guys, just look at this. మీ అక్క చెల్లెలు చేసింది మీరు చేయలేరా?
ఓర్ని ఏకమ్మ, గేదెలు సినిమా చూపిస్తున్నావు, నువ్వు ఎక్కడ దొరికారా బాబాయ్?
Come on just go.
ఒరేయ్, ఈ కామెడీ షో చూడటం నా వల్ల కాదురా బాబాయ్.
శంకర్ చెప్తే వింటారు, భీమనేని చెప్తే వినరా? మీరు కడుపు గడ్డి తింటున్నారా, అన్నం తింటున్నారా? అందులో ఒప్పేసుకోవట్లేదా? రేయ్, నిన్ను గేదెలతో చంపించడానికి నేనేమన్నా సర్కస్ నడుపుతున్నానా? నువ్వు హార్ట్ పేషెంట్ అని తెలిసే నేను చచ్చేంతలా నవ్వించాను.
ఒరేయ్, నువ్వు నన్ను చంపచ్చురా, కానీ మా బాస్ డి నిన్ను నీ కుటుంబాన్ని సర్వనాశనం చేయడం ఖాయం.
ఎలా కూడా చంపొచ్చు.
డి మళ్ళీ ఇంకో బ్రేకింగ్ న్యూస్. మన పాత బస్సి పాండుని ఎవరో అత్యంత కిరాతకంగా చంపేశారట. Thanks D.
పంతులు గారు నాన్ వెజ్ తింటారా?
అప్పుడప్పుడు.
పని మనిషి నువ్వు సిగ్గుపడతావిటి? నిశ్చితార్థం అమ్మాయి గారికి.
అబ్బా అయ్యో, తలైతే ఒకసారి అల్లుడు గారిని చూడమ్మా.
పో డాడీ, నాకు సిగ్గు.
రే శివ, చూడు.
రే బ్రో, వాడికి నొప్పెడుతుంది, వదిలేరా.
సారీ బ్రో, సిగ్గుతో నా గోల్డ్ అనుకుని నీ గోల్డ్ కొరుకుతున్నాను.
సిగ్గా.
శ్రీ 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 కలిదిండి కోటేశ్వరరావు గారి ఏకైక కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ప్రియకు. అయ్యా, అల్లుడి గారి తండ్రి గారి పేరు?
అల్లుడు గారు, మీ తండ్రి గారి పేరేంటో చెప్పండి.
తండ్రి గారి పేరు?
తండ్రి ఎవరో తెలియదేమో.
ఏయ్, నువ్వు నోరమై.
బామ్మ, మ్యాటర్ సీరియస్ గా ఉంటే నువ్వు నా నోట్లో బూంది వేస్తావా? అయినా ఇంతకాలం మా అమ్మ నాన్న ఎవరో నాకు ఎందుకు చెప్పలేదు? చెప్పు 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 చెప్పు.
నువ్వు అడగలేదు, నేను చెప్పలేదు. అయినా నీకు జనరల్ నాలెడ్జే లేదా? నీ మెడలో ఉన్న చైన్ తీసి చూడు.
బామ్మ, మా నాన్న వచ్చిన అలాగే ఉన్నాడు.
నువ్వే ఆడలాగా ఉన్నావు.
అవును బామ్మ, ఇంతకీ వీళ్ళిద్దరిలో మా మమ్మీ ఎవరు?
ఆల్వేస్ కీప్ లెఫ్ట్ అంటారు, కానీ మీ నాన్న కీప్ ని రైట్ లో ఉంచుకున్నారా. మీ నాన్న చెప్పులు కొన్నా కూడా జతగానే కొంటాడు.
అవును బామ్మ, ఇంతకీ మనది ఏ ఊరు? బామ్మ ఏమైంది? అయ్యో గాజు పగిలిపోద్ది బామ్మ.
బామ్మ, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుందా?
కాదురా, ఊరి పేరు అడగగానే రక్తం పొంగింది. సీమాపురం.
బామ్మ, నీ వెంటనే వెళ్ళి మా అమ్మ నాన్న కలుసుకోవాలి. నన్ను ఆశీర్వదించు బామ్మ.
All the best.
Cave కేక, మా అమ్మ నాన్న కలుసుకుంటే కేవ్ కేక.
బాబు, మరి నిశ్చితార్థం?
అప్పటి వరకు ఆపండి.
అల్లుడు గారు, వాడు ఏదో తెలియక.
ఈ రోజు ఆయన తెలియక అన్నాడు, రేపు మీరు తెలిసి అంటారు. చాలు, నాకు జరిగిన అవమానం చాలు. మా అమ్మ నాన్న తీసుకొచ్చిన తర్వాతే ఈ నిశ్చితార్థం జరుగుతుంది. అప్పటి వరకు ఈ ఫ్రూట్స్ ఫ్లవర్స్ తీసి ఫ్రిడ్జ్ లో పెట్టండి.
మరి పంతులు గారిని పడతాడా?
డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టండి.
శివ, నేను రెడీ, పద వెళ్దాం.
ప్రియా, నువ్వెక్కడికి?
హీరో ఎక్కడుంటే హీరోయిన్ అక్కడే.
ప్రియా, నేను వెళ్లేదారి రాళ్ళు రప్పలతో కూడింది.
శివ, సుమోలు ఉన్నాయి కదా, పెళ్లికి ముందే హనీమూన్ కి అమ్మాయిని తీసుకెళ్ళు.
యో, మంచి కిక్కిచ్చే మాట చెప్పావమ్మా.
ఇప్పుడు కిక్ వస్తుంది, హనీమూన్కి వెళ్ళి వచ్చా కక్కు వస్తుంది.
ఏంటిది స్పీడ్ బ్రేకర్ సార్?
కాదు, సీమ బ్రేకర్స్. సీమలోకి ఎంటర్ అయ్యాం కదా, సుమోలు కూడా ఎమోషనల్ అయ్యి దడేలు దడేలు మన గాల్లోకి ఎక్కడానికి ట్రై చేస్తున్నాయి.
ఊరొచ్చేసిందా?
కాదు, పొలిమేర వచ్చింది. ఊర్లోకి ఎంటర్ అయ్యే ముందు ముద్దు సీన్లు ఏమైనా ఉంటే కానివ్వండి.
హే ముద్దు సీనా, క్యారెక్టర్ డిమాండ్ చేస్తే లిప్ కిస్ కి కూడా నేను రెడీ యార్.
నీది ముంబయా? నేనన్నది లిప్ కిస్ కాదు, ల్యాండ్ కిస్.
సేవాపురం.
ఏ ఏం చేస్తున్నావు?
నా అనుమానం కరెక్టే, ఇది ప్యాడే.
బాబు బాబు బాబు, 5 నిమిషాలు, 5 నిమిషాలు మీ కాలు కలపకుండా ఇక్కడే ఉండండి బాబు.
ఏమైందమ్మా? ఏ మీడియా వాళ్ళని తీసుకొస్తావా? అయినా నేను లెగ్గు పెట్టింది నా ల్యాండ్ మీదే కదా.
ఓ దేవుడు, బామ్ము. రేయ్, నువ్వు లెగ్గు పెట్టింది ల్యాండ్ మీద కాదు, ల్యాండ్ మైండ్ మీద.
ల్యాండ్ మైనా? రేయ్, ఎక్కడికి? ఆగు.
Hello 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 Venkat, మొన్న నాకు I love you చెప్పావు కదా, అప్పుడు నో చెప్పాను, ఇప్పుడు ఆలోచించి చెప్తా.
వాసిని, ఇంకా బాంబే పేలలేదు, అప్పుడే సెకండ్ హ్యాండ్ అయిపోయినా? ఇక్కడ ఎవరైనా కాపాడే వాళ్ళు ఉన్నారా?